సో మా ఫ్యామిలీ వచ్చి అగ్రికల్చర్ బేస్ ఫ్యామిలీ, వ్యవసాయం అనమాట. మాది తడకమల్ల విలేజ్. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు, మారం శంకర్ రెడ్డి. మా అమ్మగారు కలమ్మ. సో మా ఫాదర్ అంటే ఎడ్యుకేషన్ తన స్కూలింగ్ లెవెల్లోనే ఆగిపోయింది. మా అమ్మగారు కూడా ప్రైమరీ స్కూలింగే. ఆ, నేను మా చెల్లి ఉన్నాము. మమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించారనమాట. సో అక్కడ మేము తడకమల్ల గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం జెడ్పిహెచ్ఎస్లో. అలాగే వేములపల్లి జెడ్పిహెచ్ఎస్లో కూడా చదువుకున్నాను నా స్కూల్ ఎడ్యుకేషన్ అంతా కూడా. ఆ, మా ఫాదర్ మేము చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు ఫోర్త్ క్లాస్లో. అలా ఏమైందంటే నాకు తొందరగా మా మదరు ప్లస్ మేమిద్దరం అమ్మాయిలు, నేను పెద్దదాన్ని అయ్యేటప్పటికి మా మదర్కి కొంచెం ఇక మ్యారేజ్ చేసేయాలి తొందరగానే ఇది ఉండే. సో అప్పట్లో కూడా కొంత ఇదిగా ఉండేది, ఆడపిల్లలు ఆ, తొందరగా పెళ్లి చేసేయాలి, వాళ్ళు చదువుకొని ఇది అని అనేది ఉండే అనమాట. సో అందుకని తొందరగా మ్యారేజ్ చేశారు నాకు.